ఇంకా 2 డేస్లోనే అమావాస్య ఉందండి. అండ్ ఫ్రైడే రోజు వచ్చేసి మనకి పోలిపాడ్యమి. ఆ రోజు అందరూ 33 ఒత్తులు కుంభ ఒత్తులు వెలిగించుకుంటుంటారు కదండి. వాటిని 10 మినిట్స్లో నా ఫ్యామిలీ మొత్తానికి ఎలా చేసేయచ్చో నేను మీకు చూపిస్తున్నాను. నేను వీడియోలో చూపించిన విధంగా పత్తిని కొంచెం బ్రాడ్గా అంటే పొడుగ్గా తీసుకుని ఆ ఎడ్జ్ని ఈ ఎడ్జ్ని మళ్ళీ చూపిస్తాను చూడండి. ఆ ఎడ్జ్ని ఈ ఎడ్జ్ని కలుపుకొని నేనైతే విభూదితోటి మన చేతులకి రఫ్గా ఉండడానికి విభూది టచ్ చేసి కలిపేసుకుంటున్నానండి. ఇలా మనకి కావాల్సినన్ని ఒత్తులు కుంభ ఒత్తులు ప్రిపేర్ చేసుకోవాలి. సో మేమైతే 3 కుంభ ఒత్తుల్ని కలిపి ఒక వత్తిగా చేసి అలాంటివి 33 వెలిగిస్తామండి పోలిపాడ్యమి రోజు అరటి దొప్పల్లో. సో అందుకని నేను ఇలా చేసుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరికన్నా అలా 33 చేసే టైం లేకపోతే కుంభ ఒత్తిని ఇంకొంచెం పెద్దగా చేసేసుకున్నామంటే పత్తి మందంగా తీసుకుని ఒత్తి పెద్దగా చేసుకుంటే అలాంటివి కూడా మనం 33 వెలిగించుకోవచ్చు. అది మన చాయిస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో చూడండి, ఇక్కడ నేను 3 ఒత్తుల్ని ఈజీగా పట్టుకున్నాను. ఎడ్జెస్ సమానంగా వచ్చేటట్టు చూసుకోండి. ఎదురు పత్తి పల్చగా ఒక లేయర్ లాగా తీసుకుని దాన్ని అలా దాని మీద పెట్టేసి అలా తిప్పేయండి. సో మనకి ఇంకా ఒత్తి పొడుగు సరిపోలేదు అంటే ఇంకొంచెం పత్తి యాడ్ చేసుకొని మనము పొడుగు అనేది పెంచుకోవచ్చండి. సో మా అమ్మగారు వాళ్ళు ఇలా చేస్తారు, మా అత్తగారు వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు కాబట్టి నేను ఇలాగే చేస్తున్నాను. ఒకవేళ మీలో ఎవరైనా వేరే రకంగా చేస్తే నాకు డెఫినెట్లీ కమెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అండ్ ఈ పోలిపాడ్యమి విశేషం కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయలేని వాళ్ళు కుదరదు కదా చాలామందికి. అలాంటి వాళ్ళు కూడా పోలిపాడ్యమి ఒకరోజు స్నానం చేసి ఒత్తులు వెలిగించుకుంటే నెల రోజులు స్నానం చేసినంత ఫలితం దక్కుతుందంట. చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ ఈజీగా ఈ 2 డేస్లో ఒత్తులు వెలిగించుకొని ఆ కార్తీక దామోదరుడి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అండ్ స్టే ట్యూన్డ్.